బనకచర్లతో గేమ్ చేంజర్ అంటూ ఊదరగొడుతున్న ప్రభుత్వం ఇది అని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వైసీపీ కార్యాలయంలో శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంపై లక్షల కోట్ల అప్పులు చేసి, రాష్ట్రాన్ని గాలికి వదిలేసి, కమిషన్లు, అవినీతి దందాలు చేసి సొంత లాభాల కోసం కేవలం అమరావతి కోసం ఖర్చు పెడుతున్నారంటూ ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. బనకచర్ల అనే కొత్త సినిమా చూపిస్తానంటున్నావు, దానికి క్లాప్ ఎప్పుడు కొట్టేది లేదు, ఆ సినిమా హిట్ అయ్యేది లేదు అన్నారు. రాయలసీమ ప్రజలను ఊరించడానికే బనకచర్ల అన్నారు. 83,000 కోట్లు కాదు, గండికోట రిజర్వాయర్ నుండి కాలేటి వాగు మీదుగా చేపట్టిన ప్రాజెక్ట్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి పథకాన్ని తాము ప్రారంభిస్తే ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం దానిని ముందుకు తీసుకువెళ్లలేదు. రాష్ట్రానికి రాజధాని అవసరమేనని, తాము మాత్రం అమరావతికి వ్యతిరేకం కాదన్నారు. మిగిలిన ప్రాంతాలను గాలికి వదిలేయడాన్ని ప్రశ్నిస్తున్నామన్నారు. అమరావతి పేరుతో లక్షల కోట్లు దోచుకుంటున్నారని వాటిని నిలదీస్తామన్నారు. అప్పేమో రాష్ట్రం మొత్తం మీద, అభివృద్ధి కేవలం అమరావతి మీదే, ఇదెక్కడి న్యాయమని ఆయన ప్రశ్నించారు. జగన్ ఏదో ఒక్క మాట అన్నందుకు దాన్ని పట్టుకుని రప్ప రప్ప అంటూ తెగ ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. ప్రజలను తప్పుదారి పట్టించేందుకే రప్ప రప్ప అనే దాన్ని ప్రచారం చేస్తున్నారని, జగన్ను రానియను తొక్కిపడేస్తామని చంద్రబాబు నాయుడు అంటున్నాడని, జగన్ ప్రజల మనసుల్లో ఉన్నప్పుడు నువ్వు ఎవరు తొక్కడానికి అంటూ చంద్రబాబు నాయుడుపై విమర్శలు గుప్పించారు. ప్రశ్నించే వారిపై ఎదురుదాడి చేయడం పక్కన పెట్టి అభివృద్ధిపై దృష్టి పెట్టాలి అని ప్రభుత్వానికి శ్రీకాంత్ రెడ్డి సూచించారు.
ఈరోజు రాష్ట్రంలో కొన్ని విచిత్రమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి. మేము అనుకున్నాం ఇవే జరుగుతాయి, ఇలానే చేస్తాం అన్నటువంటిది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. నిజంగా కొన్ని ఆశ్చర్యం కలుగుతున్నాయి ఈ సంవత్సరం అన్నటువంటి ఈ అధికార పార్టీ పాలన చూసినప్పుడు. కొన్ని అంశాలు చూశాను, గమనిస్తున్నాను. ఈ మధ్యన పదే పదే చంద్రబాబు నాయుడు గారు గేమ్ చేంజర్ రాష్ట్రానికి బనకచర్ల అన్నటువంటి మాట మాట్లాడారు. ఆ గేమ్ చేంజర్ అన్నటువంటి వర్డ్ ఒక సినిమా వచ్చిన తర్వాత దాని ఫ్యాషన్ అయింది, ప్రతి ఒక్కరు ఆ పదం వాడటం. గేమ్ చేంజర్ అంటే ఏంది, దీనివల్ల ప్రజలకు ఏం మేలు జరుగుతుంది అన్నటువంటి చెప్పేటువంటి ఆలోచన మాట్లాడే నాయకులకు లేదు. ఏదో పదం బాగుంది కదా గేమ్ చేంజర్ అని మాట్లాడుతున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నివసించేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో భాగమైనటువంటి మన ప్రాంతం వాళ్ళు కూడా ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేటువంటి ఆలోచన రావాలి ప్రజలకి.
రాజధాని నిర్మిస్తున్నాను అన్నావు, కాదనలేని అంశం, చేయాలి, అందరూ సహకరించాలి. 1,00,000 కోట్లు 4 బిల్డింగుల కోసం వెచ్చిస్తున్నా అంటున్నావు, కొంచెం బాధ కలిగే అంశం. అప్పేమో రాష్ట్రం పైన అంతా పెట్టి రాష్ట్రం పైన అప్పు తీసుకుంటావు. ఈ 1,00,000 కోట్లకు వడ్డీ ప్రతి నెల అత్యంత భారంగా 10,000 15,000 కోట్లు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఇది రాష్ట్రంలో అందరికీ కూడా భారం పడుతుంది. మరి ఒక్కొక్క బిల్డింగ్కు అంతంత కాస్ట్తో కట్టడమా అన్నటువంటిది ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసన్నమవుతోంది. 4,500 రూపాయలు అడుగుతూ 5 స్టార్ ఫెసిలిటీస్తో ల్యాండ్ ఇచ్చిన తర్వాత కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. విచిత్రంగా 12,000 నుంచి 15,000 రూపాయల మధ్యన రేటుతో టెండర్లు ఫిక్స్ చేసేటువంటి పరిస్థితి రాజధానిలో బిల్డింగులు కానీ. ఎంత ప్రజాధనం వృధా అవుతుంది. రాజధానికి వ్యతిరేకం కాదు, కట్టాలి. ఆ పేరుతో ఆ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఈ రకమైనటువంటి దోపిడీ చేయడం కరెక్టా? ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా. రెండోది, రాజధాని పైన 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నావు, మా పరిస్థితి ఏంది అనేటువంటి ఆలోచన మాకు కలిగి మేము ప్రశ్నించడం మొదలు పెడతానే రాష్ట్రానికి కాబోయేటువంటి గేమ్ చేంజర్ బనకచర్ల అని మాట్లాడుతున్నాడు. ఈరోజు మా నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని అనువనువున వ్యతిరేకించిన వ్యక్తి, నెవర్ జగన్ అగైన్ అనేటువంటి కాన్సెప్ట్ తో పోతున్నటువంటి వ్యక్తి అయినటువంటి రిటైర్డ్ డీజీపీ ఏబి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు. ఆయనే ఒక వాదన లేవనెత్తాడు. ఎస్, ఆ వాదన ఖచ్చితంగా నేను కూడా ఏబి వెంకటేశ్వరరావు గారిని సమర్థిస్తున్నాను. బనకచర్ల క్రాస్ అని చెప్పేసి 1,00,000 కోట్లు 85,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలుస్తానని మాట్లాడుతున్నావు కదా. బనకచర్ల క్రాస్ కు పోలవరం నుంచి తీసుకొచ్చి నీళ్లు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి వదిలితే ఇక్కడ కొత్తగా ఆయకట్టు ఏమన్నా పెరుగుతుందా అని అంటే సమాధానం లేదు. పోనీ ఆయకట్టు ఏదైనా స్థిరీకరిస్తున్నావా అని అంటే సమాధానం లేదు. ఒక్కసారి ఆలోచన చేయండి. కొత్తగా ఈ మధ్య చూస్తున్నాం, రాజధానిలో ఇంత అవినీతిని కూడా నిజంగా ప్రశ్నించాల్సిన సమయం ఉంది. 4,500 అడుక్కు 4,500 రూపాయలతో స్థలం ఫ్రీ ఇచ్చిన తర్వాత 5 స్టార్ హోటల్స్ టైప్ లో ఫెసిలిటీస్ కట్టచ్చు అంటున్నా. ఇంకొక 500 పెంచుకున్నా, ఇంకొక 1000 పెంచుకుంటే 7 స్టార్ స్టాండర్డ్స్ ఇవ్వచ్చు. అంటే మొత్తం Italian marbles, high grade Italian styles, బ్రహ్మాండమైనటువంటి దాంతో కట్టచ్చు. ఏది 5,000తో 5,500 6,000తో అట్టాడితే 12,000 నుంచి 15,000 ఎవరు సొత్తు తింటున్నారబ్బా? ఏంది దోపిడీ?
మొబిలైజేషన్ అడ్వాన్స్ ఒక మంచి ఉద్దేశంతోనే కాంట్రాక్ట్ వర్క్ చేస్తే ఇవ్వాలన్నటువంటిది పెట్టాడు. ఆ జీవో క్యాన్సిల్ చేసేసాడు. 40,000 కోట్లు ఫస్ట్ ఫేజ్ టెండర్ పిలిచారు, 10% మొబిలైజేషన్ అడ్వాన్స్ అని చెప్పి 4,000 కోట్లు ఇచ్చారు. 4,000 కోట్లు ఇంకో నైట్ నైట్ లాగేసుకున్నారు లంచగొండ. ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని? 4 ప్రశ్నలు రాష్ట్ర ప్రజలకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా అడిగారు, దాని గురించి సమాధానం చెప్పలేదు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేసింది విత్ రికార్డ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రెజెంటేషన్స్, ఈ రాష్ట్రానికి సంబంధించిన అప్పుల వాళ్ళు లిస్ట్ ఇచ్చారు. నువ్వు ఒక్క సంవత్సరంలోనే ఏమీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేసిన అప్పును ఒక్క సంవత్సరంలో 44.5% నువ్వు అప్పులు చేశావు కదా, ఏం చేసావు అని ప్రశ్నిస్తే ఎదురుదాడి చేస్తావు. పోయిన సంవత్సరం ఒక్క సంక్షేమ పథకం మొట్టమొదటి సంవత్సరంలో ఇవ్వలేదు. ఒక్క సంవత్సరం దాటి.